రేయ్, నీ బిడ్డ నీ ఒళ్ళు ఆడుకోవడం చూస్తావరా? Get up, get up! Sanjay, Sanjay, be with me. రేయ్ సంజయ్, నీకేం కాదు. సంజయ్, సంజయ్.
परेड सावधान, परेड भर मुशान भर, एक शियाल भर, पेश कर, फायर।
ఏంటిది?
సంజయ్ ఎలా చనిపోయాడు?
అశోక్, జరిగిన నారిమన్ హౌస్ షూటౌట్లో సంజయ్ ప్రాణాలు వదిలాడని అందరికీ తెలుసు.
అలా జరిగి ఉండకూడదు. You know why? వాడు నాసి రకం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ తొడుక్కున్నాడు. ఇది బుల్లెట్ ని అడ్డుకోవాల్సింది, అడ్డుకోలేదు. నా కళ్ల ముందే, నా ఒళ్ళోనే వాడు పోయాడు.
I can understand your feelings. నీ ఫ్రెండ్ చనిపోయినందుకు నువ్వు చాలా ఎమోషనల్గా ఉన్నావు. I know how badly it hurts.
ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ని approve చేసింది ఎవరు?
ఏ అన్ని టెస్ట్ రిపోర్ట్స్ చూసి నేనే approve చేశాను.
అక్కడే ఏదో తప్పు జరిగింది అంటున్నాను సార్. చావును చూసి ఎన్నడూ మేం భయపడింది లేదు, కానీ అందులో గౌరవం ఉండాలి.
ప్రజల్ని కాపాడడం కోసం ప్రాణత్యాగం చేశాడని సంజయ్ వీరత్వాన్ని దేశం గర్వంగా చెప్పుకుంటుంది. నువ్వు అనవసరంగా లేనిపోనివన్నీ చెప్పి డిపార్ట్మెంట్ని చులకన చేయి.
సంజయ్ చచ్చాడయ్యా. మనతో పాటు నవ్వుతూ బతికిన ముగ్గురు ఆఫీసర్స్ ఇప్పుడు లేరు. ఏ అంతా ఈ నాసిరకం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వల్ల. That's the bloody truth.
ఆధారాలు లేకుండా మాట్లాడకూడదు అశోక్.
ఆధారం? Okay, let's make it simple. Here's your proof. Ashok, ఆధారం అడిగావు కదా, ఎందుకు భయపడుతున్నావు? దీని క్వాలిటీ మంచిదైతే నీ ప్రాణాల్ని కాపాడుతుంది.
అశోక్, ఏం చేస్తున్నావు?
ఆధారాలు అడిగావు కదా, Here's your proof. Ashok, ఇదిగో ఆధారం. సంజయ్ వేసుకున్న జాకెట్ నిజం చెప్తుంది. ఈ స్కామ్ వెనుకున్న ఏ ఒక్కరిని నేను వదిలిపెట్టాను.
ఎందుకు నన్ను అర్జెంటుగా కలవాలని ఫోన్ చేశావు?
సార్, సంజయ్ వేసుకున్నది నాసిరకం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్. అందువల్లే ముగ్గురు ఏటీఎస్ ఆఫీసర్లు చనిపోయారు.
ఏంటా సడన్ గా నా ముందుకొచ్చి నిలబడ్డావు? వాడి తప్పు వీడి తప్పు అని మీ వాళ్ళ మీద నువ్వే బురద జల్లుతున్నావు.
ఆధారాలతో వచ్చాను సార్. ఇదిగోండి ల్యాబ్ రిపోర్ట్. మాణిక్ వర్మే మనకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ సప్లై చేస్తున్నాడు. దాన్ని టెస్ట్ చేసి చూసినప్పుడు బుల్లెట్ దూసుకెళ్ళింది. కానీ అన్ఫేర్ రేంజ్ ని ఓవర్ రూల్ చేసి జాయింట్ కమిషనరే శాంక్షన్ చేశారు.
స్కూల్ పిల్లల్లో కంప్లైంట్ చేయడానికి వచ్చావు? పద, టీచర్ని అడుగుదాం. ఏమి లేదు, మీరు అప్రూవ్ చేసినవన్నీ సరిగా లేవని ఏవో రికార్డ్స్ తీసుకొచ్చాడు. ఈ ప్రాబ్లమ్స్ నా దాకా రావాలా? ఇదిగో మీరే చూసుకోండి.
అశోక్, మనందరిది ఒకే కుటుంబం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి. Didn't I tell you so?
ముగ్గురు చనిపోయారు. వాళ్ళు మన కుటుంబంలో వాళ్ళు కాదా?
ఏ క్యా నామ్ హై తేరా? అశోక్. దేఖో అశోక్, పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు. మర్తే యార్, వాళ్ళు వీరమరణం పొందారు. వదిలే.
సార్, తప్పుగా అనుకోనంటే మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
ఏంటి?
ఇందులో మీ వాటా ఎంత?
అశోక్, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఎంత ధైర్యం ఉంటే నాతోనే ఇలా మాట్లాడతావు?
అబద్ధమే భయపడుతుంది, నిజానికి భయం లేదు. రక్త మాంసాల నాతో కలిసి పనిచేసిన వాళ్ళు దారుణంగా నెత్తురోడి చనిపోయారు. ఇందుకు మీరు ఓ కారణమైతే మిమ్మల్ని వదిలిపెట్టను.
తప్పు చేసేవాళ్ళు ఎవరైనా సరే మా ఛానల్ సపోర్ట్ చేయదు. కానీ ఉన్న ఒక్క ఎవిడెన్స్ ని మినిస్టర్కి ఇచ్చేశానంటున్నారు.
నా దగ్గర ఓ కాపీ ఉంది.
గుడ్. ఫ్లాష్ టీవీ తప్ప మరే ఛానల్ దగ్గరికి వెళ్ళలేదుగా. ఈ విషయాన్ని మన ఊరికే వదలకూడదు. అర్హత లేని వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు.
అశోక్, ఈ మధ్య నువ్వు చాలా డిస్టర్బ్డ్గా ఉంటున్నావు, ఏదో బాధపడుతున్నావు. ఏమైంది?
ఏమని చెప్పమంటావు? సంజయ్ చావలేదు, వాణ్ణి చంపేశారని చెప్పమంటావా?
నువ్వేమంటున్నావు అశోక్?
సంజయ్ని చంపింది కొంతమంది దురాశ. సంజయ్ని చంపింది కొంతమంది నర నరాల్లో ఊరిపోయిన అవినీతి. సంజయ్ని చంపింది పాడైపోయిన ఈ సిస్టమ్. సంజయ్ని చంపింది my own bloody department.
ఈ ప్రాబ్లం ఇంత పెద్దదవుతుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది పెద్ద మొత్తానికి సంబంధించిన విషయం. ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ డీల్లో మాత్రమే మనం 200 కోట్లు సంపాదించాం. మన డబ్బంతా స్విట్జర్లాండ్లో ఎవరూ కనిపెట్టలేని అకౌంట్లో సేఫ్గా ఉంది. ఇప్పుడు ఏ సమస్య రాకుండా చూసుకోవాలి.
बात पैसे की नहीं,
మనకి పరువు, మర్యాద, పవర్ అన్ని ఉన్నాయి.
जो हमने इतनी मुश्किल से बनाई है, और जिस दिन ये एक्सपोज हो गया उस दिन सब कुछ खत्म। आप सब लोग होंगे तिहाड़ जेल में और मैं आऊंगा आपसे मिलने के लिए।
You want know something? Sanjay వేసుకున్నది నాసి రకం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్. సప్లైర్ విసిరేసిన ఎముక ముక్కకి తోకాడించుకుంటూ దాన్ని అప్రూవ్ చేసింది ఎవరు? మా జాయింట్ కమిషనర్. తగిన ఆధారాలతో హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళితే అప్పుడే తెలిసింది ఆ కుక్కకి అందులో వాటా ఉందని. ఏమని చెప్పమంటావు మాయా? శత్రువులు ఎంతమంది వచ్చినా ఎదుర్కొని పోరాడాను. కానీ ద్రోహుల్ని ఎదుర్కోవడం ఇప్పుడే నేర్చుకుంటున్నాను.
వాడు ఇంకో మీడియాతో మాట్లాడినా సమస్యే. మన అందర్నీ పట్టించగల డాక్యుమెంట్స్ వాడి దగ్గర ఒక కాపీ ఉంది. దాన్ని ముందు నాశనం చేయాలి. ముఖ్యంగా సంజయ్ చనిపోయినప్పుడు వేసుకున్న జాకెట్, అది కోర్టుకి ఎవిడెన్స్ గా వెళ్లకూడదు.
వెళ్ళదు.
క్యా బక్బక్ కరే తుమ్ సబ్ లోగ్? మాట్లాడకుండా వాణ్ణి నాకు అప్పగించండి. 2 గంట ఖతం కర్ దూంగా.
ఈ విషయంలో మనం తొందరపడకూడదు. అశోక్ ఒక నీతి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్. అశోక్ ఒక విషయంలో
ఏంటయ్యా అశోక్ అశోక్ అశోక్? వాడెక్కడికి పోయి ఎవరిని కలిసినా ఎవరూ వాడిని పట్టించుకోకూడదు. వాడి నీతి నిజాయితీ ఎట్సెట్రా ఎట్సెట్రా అన్నిటినీ ఫినిష్ చేసేయండి.
ఇదిగో వస్తున్నాడు.
అశోక్, నేను చూడ్డానికి ఎవరో వచ్చారు.
ఏమిటి విషయం?
మీరు ఒకసారి ఆఫీస్కి రావాలి, ఒక చిన్న ఎంక్వైరీ.
ఏం ఎంక్వైరీ?
సంజయ్ హత్య కేసులో మీరు విపరీతంగా కొట్టారు ఆదిల్, వాడు కస్టడీలో చనిపోయాడు.
మీరు వెళ్ళండి, నేను వస్తాను.
సారీ అశోక్, మిమ్మల్ని తీసుకెళ్ళడానికే వచ్చాం. ఏటీఎస్ రూల్స్ తెలుసు అనుకుంటాను మీకు. Please cooperate.
Ashok, ఏమిటి ఇది?
ఏం లేదు నాన్న, జస్ట్ అన్ ఎంక్వైరీ.
అది మరి
మీ ముందిప్పుడు